అన్నాడు చూడండి, మీ కాపు నాయకుడిని మీరు ముఖ్యమంత్రిని చేసుకోండి, మా దళిత నాయకుడిని ఉప ముఖ్యమంత్రిని చేయండి, మా హర్ష కుమారు, మా విజయ్ కుమారు, మా జడా శ్రవణ్ కుమారులలో ఒకరిని ఉప ముఖ్యమంత్రిని చేయండి. 2 ఏళ్లలో దిగిపోయే ఉప ముఖ్యమంత్రి కాదు, 5 ఏళ్లు ఉండే పదవి కావాలి అని సునీల్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రధానమైన అత్యధిక జనాభా ఉన్న, అధికారం కోసం ప్రయత్నిస్తున్న, అందులో చాలా వరకు విజయం సాధించిన కులం, సామాజిక వర్గం వారు మనలో కలిస్తే మన బలం రెట్టింపు అవుతుంది, మన డిమాండ్కు సహకరించాలని కాపు సోదరులను కోరండి, అందరిని కలుపుకుని పోయి అందరికీ మన ఎజెండా ఏంటో తెలియజేయండి. అంటే క్లియర్ కట్ పొలిటికల్ ఎజెండాతో చేసినటువంటి వ్యాఖ్యలు. ఇదేదో మాట్లాడే క్రమంలో తడబడి ఒక మాట మాట్లాడటమో లేదా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన వ్యాఖ్య కాదు. క్లియర్ కట్ పొలిటికల్ ఎజెండాతో మాట్లాడి ఒక రాజకీయ నాయకుడు ఎలా అయితే మాట్లాడతాడో అదే విధంగా మాట్లాడాడు. అంటే ఇంటెన్షన్ క్లియర్, ఇంటెన్షన్ క్లియర్. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడితే బయటకు వెళ్ళటం, వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ నుంచి పోటీ చేయడం ఖాయం. అది ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడా, ఎంపీగా పోటీ చేస్తాడా, లేదా లేదన్నా రాజ్యసభ లాంటిది ఏమన్నా ఇచ్చి పంపుతారా అన్నీ వేరే విషయం. బట్ ఎన్నికల్లో పోటీ చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నాడు. అందుకనే గతంలో నాకు సీట్ ఇచ్చిన నేను తీసుకోలేదు అనే వ్యాఖ్యను కూడా ఇక్కడ ఎందుకు బయటకు తీసుకొచ్చాడు అంటే, నాకు ఆల్రెడీ ఆఫర్లు వచ్చినాయి, నన్ను రమ్మన్నారు, కానీ నేను మీకోసం వెళ్ళాల అని దళితులందరినీ కూడా తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే ఇక్కడ పివి సునీల్ చేసినట్టుగా తెలుస్తుంది.